Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ఒకేసారి రైతుల ఖాతాల్లోకి రైతు బంధు మరియు రైతు రుణమాఫీ కింద డబ్బులు అయితే జమ చేయబోతుందన్నమాట. ఇక ఎప్పటి నుంచి డబ్బులు జమ చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన అందరూ కూడా వెంటనే వీడియోను లైక్ చేసి గంట పైన కూడా నొక్కితే మళ్ళీ మీకు అన్ని అప్డేట్స్ కూడా అందరికంటే ముందుగానే తెలుస్తూ ఉంటాయి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు మరొక అదిరిపోయే శుభార్తను అయితే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా, అలాగే రైతు బంధు అనే పథకాల ద్వారా డబ్బులు అయితే వేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు కేంద్ర ప్రభుత్వం తరపున అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతులకు అనేక పథకాలు అయితే రావడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు మరొకసారి రైతు రుణమాఫీ మరియు రైతు బంధు డబ్బులను ఒకేసారి జమ చేయబోతోంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఒకేసారి ఈ నెల చివరి వారంలో అయితే రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలు, అలాగే మనకు పిఎం కిసాన్ కింద 2000 రూపాయలు, రైతు బంధు కింద డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. కాబట్టి రైతులందరూ కూడా ఇప్పుడే ఈకేవైసీ చేసుకుని అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకున్నట్లయితే మనకు రైతు బంధు కింద ఇప్పటి వరకు జమ అయిన రైతులకు కాకుండా ఇంకా జమ కాని రైతులకు, అలాగే మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 2000 రూపాయలు, రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలను జమ చేసే అవకాశం అయితే ఉంది. ఇది రైతులకు సంబంధించి మన తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకుంటారు.